తెలంగాణ రాష్ట్రం యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం నేలపట్ల గ్రామంలోని ఓ కోళ్ల ఫామ్లోని సుమారుగా 500 ఫారం కోళ్లు మృతి చెందినట్లుగా ఘటన చోటు చేసుకుంది. 500 కోళ్లు చూస్తూ ఉండగానే చనిపోయిన పరిస్థితి ఏర్పడింది. కోళ్లు ఎందుకు చనిపోతున్నాయని తెలియక ఆందోళన చెందుతున్న రైతు, చనిపోయినటువంటి 500కు పైగా కోళ్లను గుంతలో పాతిపెట్టిన రైతు, చనిపోయిన కోళ్ల విలువ లక్ష రూపాయల వరకు ఉంటుందని రైతు తెలిపారు.
కాదు, ఇంత ఘోరంగా అయితే ఎట్లా ఉంటుంది ఇది? మీడియా అనేది అట్లే ఉంది. నిజమే.
నాకు కూడా మస్తు.